Praise the lord. స్నేహితులారా, ఒకానొక దినమున యేసుక్రీస్తు గెరాసేనీయుల ప్రాంతమునకు వెళ్తాడు. మరి అక్కడ వెళ్ళిన తర్వాత సేన దయ్యం పట్టిన వ్యక్తిని క్రీస్తు స్వస్థపరచడం జరుగుతుంది. ఆ విషయం మనకందరికీ తెలుసు కదా. మరి అలా స్వస్థత పొందిన ఆ వ్యక్తి తిరిగి యేసు ప్రయాణమైనప్పుడు మరి తనేమంటాడంటే, అయ్యా నేను కూడా నీతో వస్తాను, మరి నీతో శిష్యుల గుంపు ఉంది కదా, నీ పరిచర్యలో పాలుభాగస్తులుగా వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందులో నేను కూడా ఉంటాను, నాకు తోచిన సహాయం నేను చేస్తాను, కాబట్టి నన్ను నీతో ఉండనివ్వు ప్రభువా అని వేడుకుంటాడంట. అప్పుడు యేసుక్రీస్తు ఏమంటాడంటే, నేను చదువుతున్నాను. అయితే ఆయన, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెనో తెలియజేయమని వానితో చెప్పి వారిని పంపివేసెను. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. మరి నీవు ఇంటికి వెళ్ళు, వెళ్ళి దేవుడు నీకు ఏ కార్యాలు చేశాడో వాటిని తెలియపరచు అని క్రీస్తు అన్నాడంట. ఇక్కడ యేసుక్రీస్తు ఉద్దేశం ఏంటి? రా, నువ్వు నాతో ఈ గుంపులో నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటావు రా అని చెప్పేసి తను ఆహ్వానించలేదు. కారణం ఏంటి అని అంటే, మేలు పొందిన ఈ వ్యక్తి అనేకుల ఎదుట సాక్ష్యం ఇవ్వాలి అనేది క్రీస్తు ఉద్దేశం. దేవుని బిడ్డలారా, మనం అనేక సార్లు మనకున్న మన వ్యక్తిగత కుటుంబపరమైన ఎన్నో ప్రార్థనా విజ్ఞాపనలు మనం చేస్తాం కదా. ప్రభువా నాకు ఇది కావాలి, అది కావాలి, లేకపోతే నా పిల్లలకి ఇది కావాలి, ఎన్నో ఉంటాయి. మరి వాటన్నిటి గురించి మనం ప్రార్థన చేస్తాం, దేవుడు ఇచ్చిన వాటిని బట్టి సంతోషిస్తాం. అయితే ఆ సంతోషము ఇంకక్కడికే ముగించేస్తాం. ఇతరులతో దేవుడు చేసిన సహాయాన్ని చెప్పాలి, సాక్ష్యం ఇవ్వాలి, దేవునికి మహిమకరంగా నేను ఉండాలి అనే ఆలోచన మనకుంటుందా? చాలా మటుకు ఉండదు దేవుని బిడ్డలారా. మేలు పొందేంత మట్టికే మన విశ్వాసాన్ని భద్రంగా కాపాడుకుంటాం. ఆ మేలు పొందిన తర్వాత మర్చిపోతాం.
మరి ఇక్కడ యేసుక్రీస్తు ఆయన ఉద్దేశం ఏంటి? నీవు వెళ్ళి దేవుడు నీకు ఎట్టి గొప్ప కార్యములు చేశాడో వాటిని తెలియపరచు ఇతరులకు. మరి అతను వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడట? కింద వాక్యంలోనే ఉంటుంది, ముప్పై తొమ్మిదవ వచనం. మరి వాడు వెళ్ళి యేసు తనకి ఎట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణమందంతటా ప్రకటించిండట. తనకి ఎక్కడ ఏ చెప్పాలనిపిస్తే అక్కడ వెళ్ళి యేసుక్రీస్తు నన్ను ఇలా స్వస్థపరిచాడు అని ప్రకటించిండట. దేవుడు మనకు చేసిన మేళ్లను అనుభవించడం మాత్రమే కాకుండా సాక్ష్యం ఇవ్వాలి అని దేవుడు కోరుకుంటాడు కదా. మరి అలా మనము సాక్షులంగా సంఘంలో కానివ్వండి, ఇంకా చిన్న చిన్న మీటింగ్స్ ఉంటాయి, స్త్రీల కూటములు ఉంటాయి, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పుడు అక్కడ నీవు ఏ మేలును పొందావో ఆ మేలును నువ్వు ప్రకటిస్తున్నావా? అది ఆలోచించుకుందాం దేవుని బిడ్డలారా. రక్తస్రావ రోగం గల స్త్రీ ఎందరి దగ్గరనో తను వైద్యం చేయించుకొని ఎక్కడ కూడా తనకు నయం కాకపోవడం చేత యేసుక్రీస్తుని గురించి విని మరి అతనున్న ప్రదేశానికి తను రావడం జరుగుతుంది. రానైతే వచ్చింది కానీ ఆ గుంపులోనికి వెళ్ళడానికి వెనక ముందు అవుతా ఉంది. ఎందుకంటే తనకున్న వ్యాధి వ్యక్తిగతమైనది. అక్కడున్న జనసమూహంలో ఎక్కువ శాతము నేను అనుకుంటా మగవాళ్ళే ఉండిండొచ్చు. మరి వెళ్ళి బహిరంగంగా ఎలా చెప్పాలి, ఏమనుకుంటారో తక్కిన వాళ్ళంతా. ఎంతో వేదనతోటి మరి తనను తను నలిగిపోతూ క్రీస్తు దగ్గరికి వచ్చి ప్రయత్నం చేసింది. కానీ జనసమూహానికి భయపడి సిగ్గుపడి ఏం చేయాలో అర్థం కాక చివరికి తన వస్త్ర చెంగునైనా నేను ముట్టుకుంటా, స్వస్థపడితే పడితే లేకుంటే లేదు, కానీ ముట్టుకోనైతే ముట్టుకుంటా, చూద్దామా అనే ప్రయత్నం చేసింది తను. మరి అలా చేసిన ఆ ప్రయత్నాన్ని బట్టి తను బాగుపడ్డది. అప్పుడు యేసుక్రీస్తు ఏమంటాడు? ఎవరో నన్ను ముట్టుకున్నారు, నాలో నుండి ప్రభావం బయటికి వెళ్ళింది అని యేసుక్రీస్తు అంటాడు కదా. మరి క్రీస్తు తన లోపల నుండి ఒక పవర్ అనేది బయటికి వెళ్ళిపోయింది అని గ్రహించిన క్రీస్తుకు తనని ఎవరు ముట్టుకున్నారు అనే విషయం తెలియదా? తెలుసు. కానీ ఆ స్త్రీ అక్కడ అందరి ముందు సాక్ష్యం ఇవ్వాలి అనేది దేవుని ఉద్దేశం.
మగవారు ఉన్నారు, ఆడవారు ఉన్నారు, అయ్యో ఎట్లా నేను చెప్పాలనో లేదో, ఇదంతా దేవుడు అంగీకరించాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడైనా నీవు పొందిన మేలు నీవు బహిరంగంగా చెప్పాలి. అనేకులు దేవుని ద్వారా మేలు పొందుకొని చెప్పకుండా అక్కడితోటే ఆగిపోతారు. మనం ఇలాంటి బలహీనతలలో ఉంటామని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో అన్నీ రాసిపెట్టాడు. మరి రక్తస్రావ రోగం గల స్త్రీ ఇంకా నేను దాచుకుంటే ఇది దాగే పరిస్థితి కాదు అని అర్థం చేసుకొని తనకు తానుగా ముందుకొచ్చి అందరి ముందు, ప్రభువా నా పరిస్థితి ఇది, నేనే నీ వస్త్రపు చెంగును ముట్టుకున్నాను, బాగుపడ్డాను ప్రభు అని అనేకుల ముందు సాక్ష్యం ఇచ్చింది దేవుని బిడ్డలారా. మరి అలా నీ కుటుంబంలో జరిగిన మేళ్ళను బట్టి నీవు సాక్ష్యం ఇస్తున్నావా? నీ సంఘంలో, ప్రార్థన కూటాలలో అనేకుల ఎదుట నువ్వు సాక్షిగా నిలబడగలుగుతున్నావా? ఆలోచిద్దాం. మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక చక్కని పాట ఉంటుంది. సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమనగ గనిన వినిన సంగతులను తెలుపుటయే, సాక్ష్యమిచ్చు కొరకు నన్ను స్వామి రక్షించెననుచు సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడనుచు సాక్ష్యమిచ్చేదా. నిజమే స్నేహితులారా, దేవుని ద్వారా మనం పొందిన మేళ్లను బట్టి సాక్ష్యం తప్పకుండా ఇవ్వాలి. అలా నీవు సాక్షిగా నిలబడుతున్నావా లేదా అనేది ఆయన కనుదృష్టి నీపై ఉంటుంది. జాగ్రత్త దేవుని బిడ్డలారా, ఆయన కొరకు ముందడుగు వేద్దాం. క్రీస్తు సహాయంతో సాక్షులంగా నిలబడదాం. మరి మన జీవితంలో మనం పొందిన మేళ్లను ఇతరులతో పంచుకొని వారిని బలపరుద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.